నేరుగా అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒక్కసారి ఈ థంబ్నెయిల్స్ను చూడండి. అవి ఏ ఛానల్స్కు చెందినవి, ఎవరు ఆ వీడియోలను చేశారు అన్న వివరాల జోలికి పోవటం లేదు. ఆ థంబ్నెయిల్స్కు సంబంధించిన వీడియోల్లో ఉన్న సారాంశం ఏమిటనేది ముందుగా క్లుప్తంగా చెప్పుకుందాం. దేవరపల్లి సూర్యరావు, ప్రమీలాదేవి గారులకు ఇద్దరు కూతుళ్ళట. మొదటి కూతురు పేరు వివరాలను వీళ్ళు చెప్పలేదు, కానీ రెండో కూతురు పేరు మాత్రం Vasundhara Devi గారు. అయితే ఈ దేవరపల్లి సూర్యారావు గారికి శ్రీరామదాసు మోటార్ ట్రాన్స్పోర్ట్ కంపెనీ ఉంది. దాని అధినేత ఆయన. వాహనాల విడిభాగాలను తయారు చేసే వ్యాపారాలు ఆయనకు ఉన్నాయి. ఆయనకు Ramoji Rao గారికి మంచి స్నేహం ఉంది. ఇద్దరు ప్రాణ స్నేహితులు. Ramoji Rao గారికి కూతుళ్ళు లేరు, ఇద్దరూ కొడుకులే. ఇంట్లో అమ్మాయి తిరుగుతూ ఉంటే నట్టింట లక్ష్మీదేవి తిరుగుతూ ఉన్నట్టుగా, సరస్వతీదేవి మన ఇంట్లో ప్రత్యక్షమైనట్టుగా Ramoji Rao గారు ఫీల్ అయ్యేవారట. కానీ కూతుళ్ళు లేరు కదా అని ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారట. ఏంటి Ramoji Rao ఎందుకలా బాధపడుతున్నావు అని అడిగితే, నీకు కూతుళ్ళు ఉన్నారు, నాకు లేరు, కూతుళ్ళు పెంచే భాగ్యం నాకు లేదంటూ తెగ బాధపడుతుంటే, నీ బాధ సల్లగుండా, సరేలే నా చిన్నమ్మాయి వసుంధరను నీకు ఇస్తున్నా, పెళ్ళయ్యే వరకు కూడా మీ ఇంట్లోనే పెంచుకో, మన ఈ రెండు ఇళ్ల మధ్య Vasundhara Devi వస్తూ పోతూ ఉంటుంది అని సినిమాటిక్ సీన్ లెవెల్లో సూర్యారావు గారు హామీ ఇచ్చేశారు. అప్పటి నుంచి Vasundhara Devi గారు ఇటు కన్న తండ్రి ఇంట్లోనూ అటు పెంచిన తండ్రి ఇంట్లోనూ ఉంటూ హ్యాపీగా చదువుకుంటూ ఉన్నారు. 1982 సంవత్సరం ప్రారంభంలో NTR గారు Ramoji Rao గారింటికి వెళ్ళారట. నేను ఇలా ఓ పార్టీని పెట్టాలనుకుంటున్నాను, మీ ఒపీనియన్ ఏంటి అని అడిగారట. దానికి Ramoji Rao గారు, మీరు ప్రొసీడ్ అవ్వండి బ్రదర్, పత్రిక పరంగా ఏం కావాలో నేను చూసుకుంటానంటూ హామీ ఇచ్చారట. ఆ మాటల్లో ఉండగానే ఓ అమ్మాయి టీలు టిఫినీలు తీసుకొచ్చి Ramoji Rao గారికి రామారావు గారికి ఇచ్చారట. ఆ అమ్మాయి వాటిని అలా టేబుల్ మీద పెట్టి వెళ్ళగానే, ఎవరయ్యా Ramoji, ఆ అమ్మాయి చాలా ఉద్దికగా పద్ధతిగా మహాలక్ష్మిలాగా ఉంది, చూస్తుంటే పనమ్మాయిలాగా కనిపించడం లేదు కదా అని రామారావు గారు అడగగానే ఫక్కున నవ్విన Ramoji Rao గారు, తన పేరు vasundhara, మా ఫ్రెండ్ సూర్యారావు ఉన్నాడు కదా ఆయన కూతురే, నాకు కూడా కన్న కూతురులాగానే మన ఇంటికి కూడా వస్తూ పోతూ ఉంటుంది, ఇక్కడే పెరిగింది అని చెప్పారట. ఓహో అదా సంగతి, అయితే Balayyaకు సంబంధం చూడాలనుకుంటున్నాను, నేను పెళ్లి చేయాలనుకుంటున్నాను, వీళ్ళకేమైనా ఆసక్తి ఉందేమో అడిగి కనుక్కోండి, కట్న కానుకలు, తాహతు, ఆస్తి అంతస్తులు వంటివి ఏమీ చూడనక్కర్లేదు, అమ్మాయి పద్ధతిగా ఉంది అది చాలు అని రామారావు గారు అంటే, మీరు మరి ఇంకేం ఆలోచన పెట్టుకోకండి, వసుంధరను Balayyaకు ఇచ్చి పెళ్లి చేసేస్తున్నాం, సూర్యారావు నా మాటకు ఎదురు చెప్పడు, కన్న తండ్రిగా ఆయనకు ఎంత బాధ్యత ఉందో నాకు కూడా vasundhara పట్ల అంతే బాధ్యత ఉంది అంటూ Ramoji Rao హామీ ఇచ్చారట. మొత్తానికి ఇరు పక్షాల మధ్య అంగీకారంతో 1982 సంవత్సరం డిసెంబర్ నెల 8వ తారీఖున తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధినందు Balayya Vasundhara Devi గారి వివాహం జరిగిందన్నమాట. ఇక కట్ చేస్తే అప్పటికే eenadu పత్రికను ప్రారంభించిన Ramoji Rao గారు దాన్ని స్త్రీలు ఓన్ చేసుకోవడం లేదని, కేవలం మగాళ్ళు మాత్రమే చదువుతున్నారని ఓ పరిశోధన ద్వారా తెలుసుకున్నారట. చాలా రోజులు ఆలోచించి చించి చివరకు ఓ నిర్ణయానికి వచ్చారట. మనం ఎలాగో రాజకీయాలను పేపర్లో ఇస్తున్నాం, క్రీడా వార్తలను కూడా ఇస్తున్నాం, బిజినెస్, సినిమా వార్తలను కూడా ఇస్తున్నాం. స్త్రీల కోసమంటూ వంట వార్పు, ఆరోగ్యానికి సంబంధించిన చిట్కాలు, వంటింటి చిట్కాలు, అందచందాలను పెంచుకునే టిప్స్, మహిళలలో సక్సెస్ స్టోరీసు, ఫ్యాషన్ ట్రెండ్స్ వంటి అన్ని అంశాలతో ప్రతిరోజు కూడా ఓ పేజీని ఇస్తే బాగుంటుంది కదా, స్త్రీలు కూడా ఆ పేజీకి మన పేపర్కు అట్రాక్ట్ అవుతారు కదా అనిపించింది Ramoji Rao గారికి. డెస్క్లో దీని గురించి చర్చిస్తే అందరూ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. అయితే ఈ పేజీకి ఏ పేరును పెట్టాలి అనే చర్చ వచ్చినప్పుడు మరో పేరెందుకు, నా కూతురు vasundhara పేరునే ఈ పేజీకి పెట్టేద్దామని Ramoji అనగానే అందరూ కళత్వార ధ్వనులతో ఆమోదించారట. ఎంతైనా స్నేహితుడు కూతురిని తన కన్న కూతురులాగా చూసుకోవటం, ఓ ప్రధాన పత్రికలో ఈనాడులోనూ ఓ పేజీకి ఆమె పేరును పెట్టడం చూస్తుంటే Ramoji Rao గారు చాలా గ్రేట్ కదూ. ఇది ఆ తమ్నెల్స్లో ఉన్న వీడియోల్లో ఉన్న సారాంశం. మొత్తానికి వాళ్ళు చెప్పొచ్చేదే ఏంటయ్యా అంటే, Balayya భార్య Vasundhara Devi గారి పేరునే ఈనాడులో స్త్రీల కోసం అంటూ వచ్చే పేజీకి పెట్టారు అని ఒకటికి పదిసార్లు తేల్చి చెప్పుకున్నారు. అయితే ఇది నిజమేనా అని నన్ను అడిగితే ఓ జర్నలిస్టుగా 10 ఏళ్లకు పైగా వివిధ సంస్థల్లో పనిచేసిన వ్యక్తిగా Ramoji Rao గారి గురించి, NTR గారి గురించి, వారి కుటుంబాల మధ్య ఉన్న సత్సంబంధాల గురించి కాస్త కూస్తో తెలిసిన వ్యక్తిగా చెప్తున్నాను. ఇదొక పచ్చి అబద్ధం, ఫేక్ న్యూస్. ఈ వీడియోలు చేసిన వాళ్ళు తెలిసి చెప్తున్నారో తెలియక చేస్తున్నారో లేక తెలిసి తెలియక చెప్తున్నారో ఏమో కానీ ఓ మంచి సినిమా స్టోరీని అయితే అల్లేశారు. కథ, స్క్రీన్ ప్లే బాగా అల్లేశారు. అదేంటి అలా ఎలా చెప్తావు, Ramoji Rao గారి కుటుంబానికి NTR గారి కుటుంబానికి సత్సంబంధాలు ఉన్నాయి కదా, ఇది నిజమే అయ్యే ఛాన్స్ ఉంది కదా అని అనుకుంటారేమో. అయితే కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి మీరు సమాధానాలు చెప్పండి, కాస్త ఆలోచించి మరీ చెప్పండి. క్వశ్చన్ నెంబర్ 1, సీనియర్ NTR గారు కానీ chandrababu గారు కానీ వీళ్ళిద్దరూ కూడా Ramoji Rao గారిని ఒకటికి 10 సార్లు 20 సార్లు కలిసిన ఫోటోలు మీకు కనిపిస్తాయి. కానీ ఎప్పుడైనా ఎక్కడైనా బాలకృష్ణ గారు Ramoji Rao గారిని కలిసిన సందర్భం ఉందా? అలా ఏవైనా ఫోటోలను మీరు చూశారా? ఇక క్వశ్చన్ నెంబర్ 2, eenadu పేపర్ గురించి ప్రస్తావిస్తూ chandrababu కానీ అప్పట్లో సీనియర్ NTR కానీ Balayya గారు కానీ నందమూరి కుటుంబంలోని ఏ ఒక్కరైనా సరే మా కుటుంబ సభ్యురాలి పేరుతో ఓ పేజీ ఈనాడులో రావటం మాకు చాలా సంతోషకరమని ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సందర్భంలో అయినా మాట్లాడారా? ఇక క్వశ్చన్ నెంబర్ 3, భర్త Balayya వెళ్లకుండా ఉంటే ఉన్నారు, కనీసం Vasundhara Devi గారైనా ఇన్నేళ్లలో ఒక్కసారైనా Ramoji Rao గారిని కలిసినట్లు ఫోటోలను చూశారా? ఆయన అనారోగ్యంతో మంచాన పడిన రోజుల్లో, ఆసుపత్రిలో ఉన్న రోజుల్లో అయినా Vasundhara Devi గారు ఒక్కసారైనా వెళ్ళి కలిసి పరామర్శించారా? Ramoji Rao ను పరామర్శించిన Balayya భార్య అని ఒక్కసారైనా ఏదైనా సరే వార్తను చూశారా? పెళ్లికి ముందు కన్న కూతురిలాగా అదే ఇంట్లో ఉన్న ఆమె పెళ్ళైన తర్వాత నుంచి ఆ ఇంటికి మానేశారా ఇంటికి వెళ్ళటం? ఇక క్వశ్చన్ నెంబర్ 4, Ramoji Rao గారు నిన్న మరణించారు కదా, మరి కన్న తండ్రిలాగా సాకితే అదే ఇంట్లో పెళ్ళయ్యే వరకు కూడా పెరిగితే ఆయన పట్ల Vasundhara Devi గారికి ఎంతటి అనుబంధం ఉండాలి, ఎంతటి ఆప్యాయత ఉండాలి, ఆయన మృతదేహం వద్ద కూర్చొని ఎంతలా రోధించాలి, ఎంతలా బాధపడాలి? నిన్నటి నుంచి ఈ క్షణం వరకు కూడా అలాంటి సీన్ను, అలాంటి ఫోటోను ఒక్కటైనా మీరు చూసారా? ఇక క్వశ్చన్ నెంబర్ 5, Ramoji Rao గారు ఏ సందర్భంలో అయినా ఏనాడైనా బాలకృష్ణ భార్య నా కన్న కూతురు లాంటిది, ఆమె పేరునే ఈనాడులో మహిళల పేజీకి పెట్టాము అని చెప్పిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఆయనే కాకపోవచ్చు, Ramoji Rao గారి కుటుంబ సభ్యుల్లో ఒక్కరైనా అలా ఎప్పుడైనా చెప్పారా? ఇక క్వశ్చన్ నెంబర్ 6, Balayya గారి పెళ్ళయ్యి 42 ఏళ్ళు అవుతుంది.
eenadu పత్రికను పెట్టి అంతకంటే ఎక్కువే సంవత్సరాలు అవుతుంది. ఇన్నేళ్లలో ఒక్కసారైనా vasundhara పేరునే ఈనాడులో పేజీకి పెట్టారని, ఈనాడులో కానీ ఇతర మీడియా సంస్థల్లో కానీ సినిమా గాసిపులను వార్తలుగా ఇచ్చే చిన్న చితక వెబ్సైట్లలో కానీ ఎప్పుడైనా ఒక్కటంటే ఒక్క వార్తనైనా చూసారా? ఈ 6 ప్రశ్నలకు మీ నుంచి ఖచ్చితంగా నో అనే సమాధానం వస్తుంది. ఎందుకంటే అసలు ఈ వార్తే నిజం కాదు కాబట్టి. వాస్తవానికి vasundhara అనే పేరును ఈనాడులో ఓ పేజీకి పెట్టే సమయంలో చాలా డిస్కషన్ జరిగింది. vasundhara అనే పేరును ramoji Rao గారు ఓ పట్టాన ఒప్పుకోలేదు, అంగీకరించలేదు. Ramoji Rao గారు ఓ నాస్తికుడు, సాంప్రదాయాలను పెద్దగా ఇష్టపడరు. అయితే వ్యాపారం విషయానికి వచ్చేసరికి అన్ని సంప్రదాయబద్ధంగానే కనిపించేలా చేస్తారు, అందరి మనసులను గెలుచుకునేలా చేస్తారు. మనకు ఏం నచ్చిందన్నది కాదు, జనాలకు ఏం నచ్చుతుందో అదే ఇవ్వాలనేది Ramoji సూత్రం. స్త్రీల కోసం ప్రత్యేకంగా ఓ పేజీని ఇవ్వాలని అనుకున్నప్పుడు ఆయనకు రేపటి మహిళ, ఈ తరం మహిళ, అవని అంటూ చాలా రకాల పేర్లు ఆయనకు స్ఫురించాయి. ఈ పేర్ల గురించి డిస్కషన్స్ వచ్చాయి. అదే సమయంలో స్త్రీలు సంప్రదాయాలను ఎక్కువగా పాటిస్తుంటారు కదా, సంసారపక్షంగా ఉండేలా కొన్ని పేర్లను సజెస్ట్ చేయమని అడిగితే సీనియర్ జర్నలిస్టులే vasundhara, ధరణి అంటూ కొన్ని పేర్లను సజెస్ట్ చేశారు. ఆ పేజీకి విప్లవాత్మకంగా ఉండే పేరును పెట్టాలా, సంప్రదాయబద్ధమైన పేరును పెట్టాలా అన్న దాని గురించి ఆలోచించి చివరకు స్త్రీల మనోభావాలకు అనుగుణంగా ఉంటుందని vasundhara అనే పేరుని కన్ఫర్మ్ చేశారు. ఇది ఆ పేజీకి ఆ పేరును పెట్టడం వెనుక జరిగిన కథ. ఇదంతా నీకెలా తెలుసయ్యా అని అంటారేమో. జర్నలిస్టుగా చేరేటప్పుడు జర్నలిజం కళాశాలలో eenadu పత్రిక గురించి, Ramoji Rao గారి గురించి, ఆయన సక్సెస్ అయిన తీరు గురించి వారం 10 రోజుల పాటు క్లాసులు ఉంటాయి. ఈ విషయాలన్నీ ఆ క్లాసుల్లోనే సీనియర్ జర్నలిస్టులు వచ్చి చెప్పేవారు. అలా నాకు కూడా తెలిసింది. ఓ జర్నలిస్టును కాబట్టి ఈ విషయం గురించి నిజానిజాలు ఏంటో నాకు తెలుసు కాబట్టి యూట్యూబ్లో స్ప్రెడ్ అవుతున్న ఫేక్ న్యూస్ల గురించి చెప్పాలనిపించింది. eenadu పేపర్లోని vasundhara పేజీకి Balayya గారి భార్యకు అసలు ఏ సంబంధం లేదని క్లారిటీ ఇవ్వాలనిపించింది. ఈ వీడియోని చేసే ముందు మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుందామనిపించింది. ఓ సీనియర్ మోస్ట్ జర్నలిస్టుకు మెసేజ్ చేసి క్లారిటీ తీసుకుని మరి ఆయన కూడా ఓ నలుగురికి ఫోన్ చేసి క్లారిటీ తీసుకున్న తర్వాతే ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఈనాడులోనే Ramoji Rao గారితో 20 ఏళ్ల పాటు పక్కనే ఉండి పనిచేసిన వ్యక్తులతోనే మాట్లాడి కనుక్కున్నాం. ఇది ఫేక్ న్యూస్ అని తేల్చి చెప్తున్నాం. ఇలాంటి వీడియోలను చేసే ముందు 1కి 4 సార్లు క్రాస్ చెక్ చేసుకొని చేస్తే మంచిది. సరేలే, దీనివల్ల ఎవరికీ నష్టం కలిగేది లేదులే అని కొందరు అనుకుంటారేమో. నేను చూసిన థంబ్నెయిల్స్ ఉన్న వీడియోలను చూసిన వాళ్ళు, ఇదే నిజమని నమ్మిన వాళ్ళు రకరకాల అభిప్రాయాలను వ్యక్తం చేసే అవకాశాలు ఉన్నాయి. Ramoji Rao గారు మరణిస్తే కన్న కూతుర్లా సాకినా పెంచినా కూడా దగ్గరుండి పెళ్లి చేసినా సరే Balayya గారి భార్య కనీసం చూడటానికి కూడా వెళ్ళలేదంటూ Vasundhara Devi గారి గురించి ఓ నెగిటివ్ ఒపీనియన్కు జనాలు వెళ్తారు. కాబట్టి ఇలాంటి ఫేక్ న్యూస్లను స్ప్రెడ్ చేయకండి. తెలిస్తేనే వీడియోలు చేయండి, తెలియకపోతే వదిలేయండి, లేదా తెలుసుకునైనా చేయండి. ఫైనల్గా ఒక్క మాట, యూట్యూబ్లో వచ్చేవన్నీ మిలియన్ల కొద్ది వ్యూస్ ఉన్న వీడియోలన్నీ కూడా నిజాలే అని నమ్మకండి. ఇదండి Vasundhara Devi గారి పేరుని ఈనాడులో ఓ పేజీకి పెట్టారా అన్న అంశానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.